హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన గల్లీ పిల్లగల వినాయకుని దగ్గరికి అయితే అన్నదానం అయితే ప్లాన్ చేసినాం. ఓకే, అన్నదానం సామాన్కి అయితే గిన్నెలు బకెట్లు అన్నీ తెచ్చేసినాం. ఓకే, కడిగేసినాం. వాటర్ ప్లాంట్ కూడా రమ్మన్నాం, వాటర్ తెచ్చేసినాం. మన బాగార సామాను మన అక్కలు అయితే అందరూ కూరగాయలు కోసేస్తున్నారు. వంకాయలు, టమాటా, ఆలుగడ్డ, సాంబార్కి ములక్కాయలు, సాంబార్లో ములక్కాయలు కూడా సొరకాయలు కూడా అన్నీ వేసేస్తున్నాం. ఓకే, నూనె క్యాన్ డబ్బా మిగతా కట్టెలు వేసుకోవడానికి అయితే టాటర్ వేసుకున్నాం. ఓకే, కట్టెలు అయితే వేసుకుంటున్నాం. వేసుకొని వచ్చి అయితే మేము దీన్ని కట్టెల కింద పెట్టేస్తున్నాం. మా వాళ్ళు బాగా కష్టపడుతున్నారు. ఓకే, వంట వండడానికి ముందు అందరూ బొట్లు పెట్టుకుంటారు. ఇది మా వంట సామాను. మైక్ కట్టేస్తున్నాం, అందరికీ చెప్పాలి కదా, అనౌన్స్ చేయాలి కదా ఈరోజు అన్నదానం అని. కూర్చున్న వీళ్ళంతా బియ్యం కడుతురు. ఫ్లెక్సీలో అందరి అన్నదాతల పేర్లన్నీ ఇచ్చేసాం. ఇదన్నమాట మన గల్లీ వినాయకుడు. ఓకే, అన్నదానం అంతా కంప్లీట్ అయిపోయింది. దేవునికి ప్రసాదం కూడా పెట్టడం జరిగింది. ఓకే, మన పిల్లగాళ్ళు అయితే గ్లాసులలో వాటర్ నింపేసారు. అన్నదానం అయితే స్టార్ట్ అయింది. మేము ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది వస్తారని. ఓకే, మాకు చాలా అయితే ఆనందంగా ఉంది. ఈ అన్నదానానికి సహకరించిన దాతలందరికీ మా యూట్యూబ్ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా గల్లీ వినాయకుడు, మా గల్లీ పిల్లగాళ్ళ కోసం సబ్స్క్రైబ్ చేయండి.